కల్కి చిత్రం ప్రపంచ వ్యాప్తంగా సంచలన రికార్డులు నమోదు చేస్తూ ముందుకు దూసుకెళ్తోంది బాహుబలి తర్వాత హిట్ కోసం వేచి చూస్తున్న తరుణంలో సలార్ మంచి హిట్ ఇచ్చి అభిమానులను ప్రసన్నులను చేసింది తర్వాత వచ్చిన కల్కి సంచలన విజయం దిశగా దూసుకెళ్తోంది ఒక్క అమెరికాలోనే మొదటి రోజు ఐదు మిలియన్ డాలర్లు వసూలు చేసింది రానున్న మూడు నాలుగు రోజుల్లో మరిన్ని వసూలు చేయడం ఖాయంగా కనబడుతోంది అని ట్రేడ్ పండితులు అభిప్రాయపడుతున్నారు కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడి ఇండియా సినిమాగా విడుదలైంది తెలుగు తమిళం మలయాళం కన్నడం హిందీ భాషలు విడుదల చేశారు ప్రభాస్ కు ఎలాగో తెలుగులో మంచి పాపులారిటీ ఉంది ఎక్కువ కలెక్షన్లు వస్తాయి అయితే మిగతా భాషల్లో కూడా అదే స్థాయిలో కలెక్షన్లను సాధించాలనే లక్ష్యంతో ప్రభస్ ఉన్నారు కల్కి తెలుగు కన్నడం హిందీలో బ్లాక్ బస్టర్ దిశగా పయనిస్తోంది అయితే తమిళం మలయాళంలో మాత్రం చిత్ర యూనిట్ ను నిరాశపరిచింది తమిళంలో నాలుగు కోట్లు మలయాళంలో రెండు పాయింట్ రెండు కోట్లను కల్కి రాబట్టింది తమిళంలో ఈ సినిమా దారుణంగా నాలుగు కోట్లు వసూలు చేయడంపై ట్రేడ్ పండితులు నివ్వెరపోతున్నారు ఈ సినిమాలో ప్రతి నాయకుడిగా కమల్ హాసన్ నటించారు అయితే కలెక్షన్లు మాత్రం ఆ రేంజ్ లో రాలేదు నాగశ్విన్ ఈ సినిమా కోసం తమిళనాడులో ఎక్కువగా ప్రమోషన్లు నిర్వహించలేదు ప్రస్తుతం అదే కారణమై ఉండొచ్చు అని అనుకుంటున్నారు అయితే ప్రభుత్ సినిమాకు ప్రీ రిలీజ్ ఈవెంట్లు నిర్వహించడంతో పాటు ప్రచారం ఎక్కువగా చేస్తే అభిమానులు భారీగా ఊహించుకుంటున్నారని సినిమా బాగున్నప్పటికీ వారి అంచనాలు భారీ స్థాయిలో ఉండటంతో వాటిని చేరుకోవడం కష్టంగా ఉంటోందని దీనివల్ల బాగున్న సినిమా కూడా ఫ్లాప్ వాల్సి వస్తోందని కల్కి చిత్ర యూనిట్ చెబుతోంది